నమస్కారం. నా పేరు Kolagani VVS Murthy, executive engineer retired Genco. నేను కాకినాడ దుర్గా విద్యుత్ నగర్లో ఉంటాం. కాకినాడ నగరానికి సుమారు 45 సంవత్సరాల క్రితం గోదావరి ఫెర్టిలైజర్స్, నాగార్జున ఫెర్టిలైజర్స్ అనే రెండు సంస్థలు అవడంతో కాకినాడకి ఇండస్ట్రియల్గా డెవలప్ చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ రెండు కూడా కాకినాడ నగరానికి సమీపంలోనే ఏర్పాటు చేయడంతో కొంచెం పొల్యూషన్ సమస్యలు కూడా ఏర్పడ్డాయి. అయితే కాలక్రమేణా చూస్తే ఈ మధ్యకాలంలో ఈ PM 2.5 అనేది మైక్రో కణాలు దాని స్థాయి ఉండవలసిన స్థాయి కన్నా కూడా 10 to 12 times ఎక్కువ ఉండి పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చి ఈవేళ కాకినాడ నగరంలో చాలా హాస్పిటల్స్ లో సగం హాస్పిటల్ బెడ్స్ అన్ని కూడా లంగ్స్ ఇన్ఫెక్ట్ అయ్యి తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్ తోటి రావడంతో ఏంటంటే చాలా సమస్యలతో ఉండాలి. మేము ప్రాజెక్ట్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ మేము వ్యతిరేకతం కాదు, కానీ నామ్స్ ప్రకారం నడపకుండా ఉన్నటువంటి ఇండస్ట్రీస్ మాత్రం మేము వ్యతిరేకము. ఇక్కడ పర్టికులర్ గా ఏమైందంటే ఈ రమణయ్యపేట, వలసపాకల, శశికాంత్ నగర్, సురేష్ నగర్, దుర్గా విచిత్ర నగర్, తోట సుబ్బారావు నగర్ ప్రాంతాల్లో చాలా చిన్నపిల్లల స్కూల్స్ ఉన్నాయి. సుమారుగా 7-8 స్కూల్స్ ఉన్నాయి. దాంట్లో చిన్నపిల్లలు చాలా మంది చదువుతూ ఉంటారు. ఎవ్రీడే మార్నింగ్ వాకర్స్ కూడా మేము బయటికి రావాలంటే మాస్క్ లేనిదే రాలేని పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం ఏంటంటే PM 2.5 అనేది మైక్రో లెవెల్స్ లో ఉండడం వలన డైరెక్ట్ గా లంగ్స్ లోకి వెళ్తాయని చెప్పి మేధావులు, డాక్టర్లు అందరూ కూడా చెప్తున్నా కానీ కొన్ని ఇండస్ట్రీస్ దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాయన్నట్టు మాత్రం వాస్తవం. ఎందుకంటే ఇది ఎవరు మనం దాస్తే దాగేది కాదు. ఈవేళ ఇప్పుడు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చూసినా కూడా మీకు ఈవేళ ఉదయం కూడా PM 2.5 వచ్చేటప్పటికి మనకి 149, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ వచ్చేటప్పటికి 189 ఉంది. ఇది మిగతా నగరాల్లో, పెద్ద పెద్ద నగరాల్లో ఉన్నటువంటి పరిస్థితే మన కాకినాడకి దాపరించిందంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామో మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన విషయం. మేము ముఖ్యంగా ఏంటంటే ఇండస్ట్రీస్ మాత్రం మేము వ్యతిరేకం కాదు. మా ఇక్కడ ఉన్నటువంటి యువకులకు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మాకు కావాలి. కానీ అట్ the same time మాకు ఈ పొల్యూషన్ లేని ప్రాంతం, ఈ ఒకప్పుడు పెన్షనర్స్ ప్యారడైజ్ అన్నది ఇప్పుడు టెన్షన్స్ తో కూడుకున్నటువంటి ప్యారడైజ్ కింద తయారైపోయింది మాకు. కాబట్టి మేము ముఖ్యంగా ఏంటంటే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని, అంటే ఆయన ఎన్విరాన్మెంటల్ మినిస్టర్ కూడా ఆయన, అలాగే ఈ జిల్లా మంత్రి గారు కూడా కాబట్టి ఆయన మా విన్నపం ఉంటే సార్ మమ్మల్ని ప్రశాంతంగా జీవించేలాగా మాకు ఆ ఏర్పాటు చేయండి, ఈ పొల్యూషన్ కంట్రోల్ లెవెల్ తగ్గించే స్థాయిలో తీసుకురండి. అలాగే మా స్థానిక ఎమ్మెల్యే శ్రీ పంతం నానాజీ గారికి, అలాగే కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. రాబోయే రోజుల్లో ఇది ఎవరికి ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఈ ఇండస్ట్రీస్ డెవలప్ అవ్వాలని, ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము. పొల్యూషన్ లేని ఇండస్ట్రీస్ వస్తే ఇంకా చాలా సంతోషం. ఒకవేళ నిజంగా పొల్యూషన్ ఉండే ఇండస్ట్రీస్ వస్తే మాత్రం దాన్ని ఎన్విరాన్మెంటల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, ఆ ఇంజనీర్స్ కూడా నిరంతరం పర్యవేక్షణ చేసి ఆ స్టాక్స్ యొక్క ఎమిషన్స్ ఎలా ఉన్నాయి, దాని పరిస్థితి ఎలా ఉందని చూడకుండా చేస్తే మాత్రం నగరవాసులకి తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి దయచేసి పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా కాకినాడలో ఉన్నటువంటి సుమారుగా కాకినాడ నగరంలో 4 లక్షలు, ఈ చుట్టుపక్కల 6-7 లక్షల మంది, 10 లక్షల మంది ఎఫెక్ట్ అవుతున్నారు ఈ పొల్యూషన్ వల్ల. దయచేసి మీరందరూ కూడా కాకినాడను సుభిక్షంగా ఉండాలని, దానికి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
అదింకా చూపి.